Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మండల వ్యాప్తంగా ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ మరియు మండల వ్యాప్తంగా శనివారం అన్ని సచివాలయాలు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలు మరియు ప్రభుత్వ మరియు ప్రైవేట్ కార్యాలయాల్లో మున్సిపల్ కమిషనర్ జబర్మియా, తహసీల్దార్ పుణ్యవతి, ఎంపీడీఓ ప్రభాకర్ నాయక్, ఎంఈఓ రవి నాయక్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, టీడీపీ నాయకులు సుంకన్న, జక్కల చెరువు ప్రతాప్, లాయర్ సోము మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొన్ని వేల సంవత్సరాలుగా యోగా భారతదేశంలో అమలులో ఉందని, యోగాను నిరంతరం అభ్యాసం చేయడం వలన ఎన్నో అనారోగ్య సమస్యలకు పరిష్కారం దొరుకుతుందన్నారు. అందువలనే ఈ రోజు నూట తొంభై దేశాల్లో యోగా కార్యక్రమాలను జరుపుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా యోగా గురువుల చేత యోగాసనాలు మరియు వ్యాయామ యోగా చేయించి వాటి యొక్క విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.